రైతులకు సంక్రాంతి శుభవార్త అకౌంట్లోకి డబ్బులు ఐదు వందల కోట్లు నిధులు విడుదల తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం సంక్రాంతి పండుగ వేళ అన్నదాతలకు తీపికొబురు అందించింది సన్న వడ్లు సాగు చేసిన రైతులకు ప్రకటించిన కి వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ నిధులను ప్రభుత్వం విడుదల చేసింది ఈ మేరకు పౌరు సరపాల శాఖ తాజాగా ఐదు వందల కోట్ల రూపాయలను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్లో సన్న రకం వడ్లు పండించిన రైతులకు కనీసం మద్దతు ధరతో పాటు ఆధారంగా బోనస్ ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది తాజాగా విడుదల చేసిన ఐదు వందల కోట్ల రూపాయలతో కలిపి ఈ సీజన్లో ఇప్పటికి వరకు ప్రభుత్వం మొత్తం పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు బోనస్ నిధులను విడుదల చేసినట్లు చెబుతుంది రైతులకు ధాన్యం విక్రయించిన తర్వాత వారి వివరాలను నమోదు చేసుకొని మద్దతు ధరతో పాటు బోనస్ మొత్తాన్ని కూడా నేరుగా వారు బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తున్నారు పండుగ సమయంలో చేతిక డబ్బు డబ్బులు అందుడంతో రైతులు ఆహర్షం వ్యక్తం చేస్తున్నారు పంట పెట్టుబడి ఖర్చులకు పండుగ అవసరాలకు ఈ నిధులు ఎంతో ఆసరాగా నిలువనున్నాయి తెలంగాణ సన్నబియ్యం హబ్గా మార్చాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ బోనస్ పథకాన్ని ప్రవేశపెట్టింది మార్కెట్లో సన్న బియ్యానికి ఉన్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని రైతులు దొడ్డు రకాల కంటే సన్న రకాలకు ఎక్కువ సాగు చేసేలా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది ఇందులో భాగంగానే క్వింటాకు ఐదు వందల రూపాయలు అదనపు ప్రోత్సాహాన్ని ప్రకటించింది రైతులు తలారులు చేతిలో మోసపోకుండా ఉండేందుకు గ్రామంలోనే ఐకేపీ సహకార సంఘాల ద్వారా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు అక్కడ ధాన్యం పోసిన కొద్ది రోజుల్లోనే నిధులు విడుదలయ్యేలా పౌర సరఫరాల శాఖ చర్యలు చేపట్టింది ఇప్పటికే చాలామంది రైతుల ఖాతాల్లోకి ధాన్యం డబ్బులు జమ కాక ఒకటి లేదా రెండు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి నిధులు కూడా జమ అయ్యే అవకాశం ఉంది ప్రభుత్వం తీసుకున్న ఈ ఈ నిర్ణయం వల్ల సుమారు ముప్పై లక్షలకి పైగా సన్నబడ్ల సేకరణ జరుగుతుందని అంచనా వేస్తున్నారు పారదర్శకమైన కొనుగోలు ప్రక్రియ ద్వారా ప్రతి రైతుకు బోనస్ అందేలా అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్నారు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి